అందరికీ నమస్తే అండి చివరికి మా అంబటి రాంబాబుకి కూడా మనోభావాలు ఉంటాయి అవి కూడా దెబ్బతింటాయని చెప్పేసి అని మా అంబటి రాంబాబు వరకు మాకు కూడా తెలియదు సీమరాజ అంట అంబటి రాంబాబుని ఉద్దేశించి యూట్యూబ్లో రకరకాలుగా నన్ను బుతులు తిడుతున్నాడు సంజనా సుకన్య అని చెప్పేసి మాట్లాడుతూ మా మనోభావాలని దెబ్బతీస్తున్నాడు కాబట్టి మేము చట్టపరంగా సీమరాజా పైన మేము చర్యలు తీసుకుంటాం దానిలో భాగంగా ఈ రోజున మొదటి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఒకవేళ పోలీసులు కానీ యాక్షన్ తీసుకోకపోతే చట్టపరంగా మేము ఎంత దూరం అని ఎంతమంది చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఒకసారి రమ్మ ఏం మాట్లాడుతున్నాడు అనిపిస్తుంటుండే ఆయన ఎవరో యూట్యూబ్లో సీమరాజ్ అంట ఆయన ఏం మాట్లాడుతున్నాడు అర్థం కాదు మా కండు వేసుకుంటాడు వైసీపీ కండువానే మా మనిషిగానే ఉంటాడు మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడుతుంటాడు భయంకరంగా మాట్లాడుతూ ఉంటాడు పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటాడు మళ్ళీ ఇవాళ నేను ఈ మాట్లాడాను కదా మళ్ళీ రేపు యూట్యూబ్ లో మళ్ళీ మాట్లాడతాడు ఖచ్చితంగా మాట్లాడతాడు ఇది ఖచ్చితంగా మాట్లాడతాడండి అంటే మీరు మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత మీ కార్యకర్తల చేత అమ్మనాభూతులు తిట్టి చేసినప్పుడు లేదు తెలియదు ఇవాళ సీమరాజం మాట్లాడుతూ నొప్పి మొదట స్టార్ట్ చేసింది ఎవరండి మీరు కాదు అండ్ ఎవడు మన్విత్ర ఎవడు ఎవడ ఉండి కూడా ఆరాకేర్ పెక్స్ అని చెప్పేసాను వాడి చేత వాడితో తెలుగుదేశం పార్టీ కనువ మెల్లో వేయించి కులాల మధ్యన మతాల మధ్యన పార్టీల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వాడి ఇష్టానుసారంగా మెల్లో కనువ కప్పుకోవాలా వెనక బ్యాక్గ్రౌండ్ చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకోవాలా తెలుగుదేశం జెండాలు తెలుగుదేశం పార్టీ జెండాలు పెట్టుకోవాలా ఇష్టానుసారంగా మాట్లాడాలి దాన్ని మీరు ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేసింది ఎవరో మొదలుపెట్టింది ఎవరు మీరు ముళ్ళుని ముళ్ళుతోనే తీస్తారండి అంబటి రాంబాబు గారు మీలాగే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉదాహరణ వరలరామయ్య గారిని తీసుకోండి ఆయనే వెళ్ళి స్వయంగా వీడికి మా పార్టీకి సంబంధం లేదు వీడి పైన యాక్షన్ తీసుకోండి మా పార్టీ కండిపో కప్పుకొని కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారంటే ఆ రోజున ఎవరు యాక్షన్ తీసుకోవాలా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇవాళ నెప్పు యాక్షన్ తీసుకోండి అని చెప్పేందుకు చూడండి ఒకసారి ఆయన పెట్టేటటువంటి యూట్యూబ్ లో ఆయన మాట్లాడే మాటలకు ముందు ఆయన ఒకసారి చూడండి ఇది ఒక ఏంటంటే మాట అన్నప్పుడు తెలీదు వాళ్ళతోని సంజనా సుకాన్యాతోటి సంజనతో ఏమో ఏ డ్రెస్ వేసుకున్నావు జీన్స్ వేసుకున్నావా ఇంట్లో ఎవరు లేరు ఏ ప్యాంటు వేసుకున్నావు ఏ డ్రెస్ వేసుకున్నావు అని మాట్లాడినప్పుడు తెలీదు అది బయటకు వచ్చిన తర్వాత నీ మనోభావాలు దెబ్బతనలేదా అప్పుడు అవమానంగా అప్పుడు అనిపించలేదా ఏమండి సుఖనాటితో మాట్లాడినప్పుడు ఇంకేం చేయదా మసాజ్ ఒక్కటే చేసుద్దా అన్నీ చేసుద్దా అంటే నువ్వు మాట్లాడేసినప్పుడు అవి బయటకు వచ్చినప్పుడు నీ మనోభావాలు దెబ్బతను నీకు సిగ్గు అనిపించుతావు నీకు బాధ అనిపించతో ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా సరే నవ్వుతో మనం తుప్పుకుని తిరిగేస్తాం అంతే అంటే మనం ఒక తుప్పుకు నువ్వేసినా కానీ నవ్వుతో తిరిగేస్తాం ఆ రోజు మన మనోభావాలు దెబ్బతను దాని గురించి ఎవడన్నా మాట్లాడితే మనోభావాలు దెబ్బతంటాయి

వదిలేసి నా వెంట పడ్డాడు అంబటి రాంబాబు ఐ లవ్ కదా పెడుతుంటాడు ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతిరకూడదు కానీ చంద్రబాబు నాయుడు గారిని అన్నా లోకేష్ గారి వాళ్ళ మనోభావాలు మాత్రం దెబ్బతినిపోతాయి డీజీపీ గారి దగ్గర నుంచి ఎస్ఐ వరకు పెట్టి రాపరేసేస్తారు కానీ ఇక్కడ అంబటిపై కొత్త కేసు వాళ్ళ కొత్త కేసు అంటే మరి ఏం కేసు సీఎం రాజా విశ్లేషణ చూడండి వివరాల కోసం ఒకటి రేపు అన్నని కూడా ఇట్లానే పట్టిస్తావా అంబటికి శ్రీమరాజు సూటి ప్రశ్న ఈ రకంగా ఒకటి కాదు వినిపి శాంపిల్స్ మాత్రం ఇంకా వినిపిస్తా ఇప్పుడు ఏమని మాట్లాడతాడంటే చెబితే సర్దుకుంటాడేమో అనుకున్నా సర్దుకోవాలా సర్దుకోక పోగా మరింతగా రెచ్చిపోతున్నాడు రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మా మనోభావాలు దెబ్బతినే విధంగా చేస్తున్నాడు కారణం ఏంటంటే మీరు ఒక సినిమా చేశారు రజనీకాంత్ రోబోలు సృష్టిస్తాడు అదే సినిమా నాకు గుర్తులేదు అట్లాగే ఇది లోకేష్ గారు సృష్టించినటువంటి రోబో లాంటి వాడు ఎవరు మన సీమరాజు లోకేష్ గారు ఏం చెప్తే ఆయన మాట్లాడతాడు లోకేష్ గారే దగ్గరుండి దిన్నంతా నడిపిస్తాడు బ్యాటరీ అయిపోతే రోబోకి బ్యాటరీ చార్జ్ చేస్తారు కదా మళ్ళీ చార్జ్ చేసేది కూడా లోకేష్ గారే సరే నువ్వు అన్నది కాసేపు నిజం అనుకున్నావు అబ్బాయి నువ్వు చెప్పింది కాసేపు వాస్తవం అనుకుందాం కాసేపు అయితే ఇగో గతంలో ఇక్కడ ఫోటోలు పెడతా ఇడిగోడుగా ఆర్ఎంకే ఆర్ఎంకే ఎర్పెక్స్ అని కనబడుతుంది కదా తెలుగుదేశం పార్టీ జెండా వెనకాతల కండువ మెల్లో కప్పుకొని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలని ఇష్టానుసారంగా మాట్లాడేవాడు దీని వెనకలు ఉన్నది ఎవరు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తయారు చేసాడా జగన్మోహన్ రెడ్డి ఛార్జింగ్ చేస్తాడా ఏమైనా అమ్మంటారా బాబు ఏమన్నా అంటే ఏడుస్తారు కదా పెద్ద పెద్ద మాటలు దానికంట మనకి దీనికి సమాధానం చెప్పగలుగుతాం మనం అంటే మీరు మొదలు పెట్టేయచ్చు మీరు విషయం జిమ్మేయచ్చు సినిమాలు తీయించేయచ్చు చంద్రబాబు నాయుడు గారి పోయినా వ్యంగ్యంగా వెటకారంగా పైగా దాని గురించి కూడా మాట్లాడాడు ఏది ఆయన వ్యూహం సినిమా తీనట్ట ఆయన పైన కేసులు పెడతారంట ఆయన మార్పింగ్ ఎప్పుడో వేసేయడంట ట్వీట్లు అందుకని చెప్పేసి ఆయన పైన ఇప్పుడు కేసులు పెడతారంట ఆ రోజున కంప్లైంట్లు ఇచ్చారు తాము అధికారులు ఉన్నప్పుడు పట్టించుకున్నారా ఏమో పట్టించుకున్నారా రాంగోప్పాల వర్మ పైన బోరుగడ్ అనిల్ గడి పైన ఇంకొంతమంది వ్యక్తుల పైన మీరు అధికారంలో ఉన్నప్పుడే చర్యలు తీసుకోండి అని చెప్పేసి కేసులు పెట్టారు కదా ఆ రోజున పెట్టారా లేదా ఆ రోజున పెట్టారు ఆ రోజున తమరు పట్టించుకోవాలా పట్టించుకోకపోగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా రాంగోపాల్వరం ఇంటికి పిలిపించుకొని వ్యూహం సినిమా బాగా తీయండి కావాలి ఫైనాన్షియల్గా మన వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేస్తారో మేము ఇష్టానుసారంగా ఫోటోలు మార్పింగ్ చేసి ఇవ్వండి పేమెంట్ ఏమైనా కావలితే మన కార్యకర్తలకు అలాగే డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఇప్పించేస్తున్నాను అలాగే మీకు కూడా ఇప్పించేస్తాను అని మాట్లాడాడు ఏవైనా బాబు మీకు తెలియదేమో ఒకసారి కనుక్కో వెళ్ళి ఇలాంటివన్నీ స్టార్ట్ చేసి ఏంటి మీలాగే ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నావో సీఎం రాజా అని ఇంకొకరాని ఇంకొకరు ఏదైతే చెప్పుకోతున్నావో అలాంటి క్యారెక్టర్ని చాలామందిని ప్రయోగం చేశారు ఆర్ఎం కేర్ ప్రక్షాన్ పడుతుంటాయి వాడి చేత కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టించి ఆడికొక ఒక స్టూడియో లాంటిది క్రియేట్ చేసి ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలే అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి చేయించాడు తిరిగి అటాక్ చేసేసరికి ఏమైంది ఆడి పాతాలనే పోయాడు సేమ్ రాదా సేమ్లోకి వచ్చాడు అంతేనా అది ముందు నుంచి ఉండాలా ముందే మనం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పు ఉంటే అంటే నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారం చెప్తున్నా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు అలా మనం ప్రచారం చేయించకూడదు అని చెప్పుంటే వాళ్ళు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో కాబట్టి నువ్వు కేసీ పెట్టుకున్నా బొక్క పెట్టుకున్నా ఏ ఏ ఊడేది ఏం ఉండదు కానీ అనవసరంగా నీ నిన్ను నువ్వు ట్రోల్ చేసుకో మాకు ఆ తమిళ చదివి వినిపించి నీకు నువ్వే నవ్వులు పాలు అయిపోతున్నావు బాగా గుర్తుపెట్టుకో ఇంకెప్పుడు కూడా ఇలాంటి అపబాయ మాటలు మాట్లాడు మాకు